అనవసరంగా ప్రయత్నం చేసిన ఊరికన్నా బాగుంటా ఏంది ఇడ్లీ పిండి ఇట్లా చేసినాడు పని ఏంటి చేస్తా ముస్తాండే ఏం చెప్పాలబ్బా హలో హలో ఎక్కడికి వచ్చిన పొద్దున్నే నేను హాస్పిటల్ కాడు నీకు ఏ పని చేత కాదని నాకు తెలుసు కానీ ఏం ఇడ్లీ పిండి అట్లా చేసినావు పాలనకో ఇడ్లీ పిండి పెట్టినావు కదా నువ్వు అంటే నీకు కాఫీ అని చెప్పి పొద్దున నేను లేచేసరికి నాకు అది ఇడ్లీ పిండి పాలు మాదిరి కనపడింది అందుకని పెట్టాను నాయనా మహాను బావ నువ్వు నాకు సహాయం చెప్పినా పర్లేదు కానీ చెడగొట్టదు పనులన్నీ అది కాదే అదే నువ్వు నన్ను మెచ్చుకోవాలని చెప్పి చేసిన చెడగొట్టాలని కాదు నా ఫ్రెండ్స్ వాళ్ళ హస్బెండ్ అందరు ఎంత సహాయం చేశారు తెలుసా ఇంకొకసారి వంటంలో రా నువ్వు కాలు ఎరగొడతాను వాళ్ళందరికి వండొచ్చు నాకు రాదు నేనే చచ్చేదే రాను ఇంటికి నీకు కథను చెప్తాను సర్లేదు సర్లేదు ఓవరాక్షన్ చేస్తాను ఓవరాక్షన్ ఇడ్లీ పెట్టిన పాలు అనుకోని పొద్దున పెట్లానే కాఫీ అని చెప్పి ఫ్రిడ్జ్లో నుంచి తీసి గిన్నె దానిపైన పెట్టిన బాగా కాలిన తర్వాత చూస్తే అది ఇడ్లీ పిండి పాలు కాదు ఇప్పుడు నేను ఇంటికి పోతే ఏం చేస్తుంది నాకు భయమవుతుంది